రాజధాని అమరావతిలో ఐఐటీ హైదరాబాద్ నిపుణుల బృందం పర్యటిస్తోంది. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ప్రజాప్రతినిధుల టవర్లను పరిశీలిస్తోంది. గతంలో నిలిచిన భవనాల సామర్థ్యతను అధ్యయనం చేస్తోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ధనుంజయ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you Shweta. ప్రస్తుతం ఐఐటి హైదరాబాద్కు చెందినటువంటి నిపుణుల బృందం ఇక్కడ అమరావతి రాజధాని ప్రాంతంలో పర్యటిస్తోంది. ప్రస్తుతం మనం ఉన్న చోటు ఇక్కడ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్లను గతంలో టీడీపీ ప్రభుత్వం నిర్మించింది. దీనికి సంబంధించి దాదాపుగా 77% మీద పనులు పూర్తయ్యాయి. అయితే ప్రస్తుతం వీటి సామర్థ్యం, పటిష్టతకు సంబంధించి అంచనా వేయడానికి ఐఐటి హైదరాబాద్ నిపుణుల బృందం ఇక్కడికి చేరుకుంది. ప్రస్తుతం మనం చూస్తే కనుక 12 టవర్లుగా దీన్ని ఇక్కడ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్లను గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్మించేందుకు ప్రయత్నించారు. దాదాపుగా 300 కోట్ల రూపాయల వ్యయంతో వీటన్నిటి నిర్మాణానికి సంబంధించి కార్యాచరణ చేపట్టారు. దాదాపుగా 77% మేర పనులు పూర్తయ్యాయి. మనం చూడొచ్చు స్పష్టంగా అన్ని టవర్లు కూడా దాదాపుగా 12 టవర్లు ఇక్కడ నిర్మించేందుకు ప్రయత్నాలు చేశారు. దాదాపుగా 77% మేర పనులు పూర్తయ్యాయి. 288 అపార్ట్మెంట్లు, క్వార్టర్లను నిర్మించాలన్నది ప్రభుత్వ లక్ష్యంగా ఉంది గతంలో. అయితే గత 5 ఏళ్లలో వీటన్నిటినీ కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో ఎలా తుప్పలు అలాగే పొదలు ఎలా మొలిచిపోయాయో చూడొచ్చు. ప్రస్తుతం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్లకు సంబంధించినటువంటి ప్రాంతంలో మన నడిమధ్యలో ఉన్నాం. దాదాపు 12 టవర్లు నిర్మించిన చోట ఎలా ముళ్ల పొదలు, తుమ్మలు మొలిచిపోయి ఉన్నట్టు చూడొచ్చు మనం స్పష్టంగా. ఈ భవనాలకు సంబంధించి గడిచిన 5 ఏళ్లుగా ఒక్క పని కూడా చేపట్టకపోవడంతో వీటి నిర్మాణ పటిష్టత ఎలా ఉందన్నది ఇప్పుడు ప్రస్తుతం ఐఐటి హైదరాబాద్ నిపుణుల బృందం పరిశీలించనుంది. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లుగా ఇది వర్షాల్లో నానింది. అలాగే విస్తృతంగా అలా వదిలివేయడంతో పూర్తిగా తుప్పు పట్టినటువంటి పరిస్థితి. ఇనుమంతా కూడా వీటి నిర్మాణంలో సగం సగం నిర్మాణాలు చేపట్టిన నేపథ్యంలో, సగం సగం నిర్మాణాలు పూర్తయిన నేపథ్యంలో వీటిని పూర్తి చేయకపోవడంతో ఇక్కడ పూర్తిగా ఈ నిర్మాణాలకు మధ్యలో ఉన్నటువంటి ఇనుము తర్వాత రాడ్లు తదితరాన్ని కూడా తుప్పు పట్టినటువంటి పరిస్థితి. ముళ్ళ పొదలు మొలియడంతో వాటన్నిటి పరిస్థితి ఎలా ఉంది అన్న దానికి సంబంధించి అధ్యయనం చేయనుంది. దాదాపు ఈ అధ్యయనం 15 రోజుల తర్వాత ప్రస్తుతం అధ్యయనం చేసి 2 రోజుల పాటు వీటన్నిటిని ఈ ప్రాంతాలన్ని చోట తిరిగి అధ్యయనం చేసిన తర్వాత 15 రోజుల తర్వాత సిఆర్డీకి ఈ నిపుణుల కమిటీ నివేదిక సమర్పిస్తుంది. ప్రస్తుతం చూస్తే కనుక పూర్తిగా గడిచిన 5 ఏళ్లుగా వీటి నిర్మాణాన్ని నిర్లక్ష్యం చేయడంతో ఎక్కడికక్కడ వదిలేసి వెళ్లడంతో ప్రస్తుతం ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోయాయి. అలాగే నిర్మించే ప్రాంతంలో కూడా పూర్తిగా నీళ్లు నిలిచిపోవడంతో వీటి పటిష్టత ఎలా ఉంది, వీటి సామర్థ్యం ఎలా ఉంది అన్నది ఐఐటి హైదరాబాద్ నిపుణుల బృందం పర్యవేక్షించింది. అలాగే ఈ మధ్యాహ్నం ఇక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్ల తర్వాత ఈ మధ్యాహ్నం ఐఐటి చెన్నైకి చెందినటువంటి నిపుణుల బృందం కూడా సచివాలయ క్వార్టర్లు, సచివాలయ దానికి సంబంధించి నిర్మించాల్సిన 5 టవర్ల ప్రాంతాన్ని కూడా సందర్శిస్తుంది. అక్కడ కూడా పెద్ద ఎత్తున ఫౌండేషన్ వేశారు. ఆ ఫౌండేషన్ కూడా భారీ ఎత్తున కాంక్రీట్ పోశారు. అయితే ఆ భారీ ఎత్తున తవ్వినటువంటి ఫౌండేషన్ తాలూకు చోట పెద్ద ఎత్తున నీరు నిలిచినటువంటి పరిస్థితి. దాదాపుగా ఒక అర టీఎంసీ మేర ఇదంతా కూడా నీళ్లంతా కూడా నిలిచిపోవడంతో వాటి నుండి తోడడానికే చాలా సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఆ కాంక్రీట్ ఫౌండేషన్ ఎంత మేర పటిష్టంగా ఉంది, అలాగే వాటిపైన చేపట్టాల్సినటువంటి నిర్మాణాలు ఏ మేరకు చేయొచ్చు అన్న దానిపైన ఐఐటి చెన్నై బృందం అక్కడ సచివాలయ క్వార్టర్స్ సంబంధించి 5 క్వార్టర్లకు సంబంధించి 5 టవర్లకు సంబంధించినటువంటి అధ్యయనం చేస్తుంది. అయితే ముందుగా ఐఐటి హైదరాబాద్ బృందం ఇక్కడ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ అలాగే మంత్రుల నివాసాలకు సంబంధించినటువంటి భవన నిర్మాణాల వద్ద పరిశీలించి అక్కడ ఉన్నటువంటి తదుపరి నివేదిక ఇస్తుంది. ప్రస్తుతం చూస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూసాం. ఎలాంటి పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయన్నది మనకి స్పష్టంగా అర్థమవుతుంది, అవగతమవుతుంది. ఎందుకంటే నిర్మాణాల మధ్యలో నీరు నిలిచిపోవడం, వీటి పటిష్టతకు సంబంధించినటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఐఐటి నిపుణుల బృందం అటు చెన్నై కావచ్చు, ఇటు హైదరాబాద్ నిపుణుల బృందం వీటన్నిటినీ కూలంకషంగా సాంకేతికంగా అధ్యయనం చేసిన తర్వాత తదుపరి నిర్మాణాలు చేపట్టచ్చా లేదా అన్నదానికి సంబంధించి సిఆర్డీఏకి పూర్తి నివేదిక ఇస్తుంది. అయితే ఈ నివేదిక ఇచ్చిన తర్వాత ఈ నిర్మాణాలు తదుపరి నిర్మాణాలు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం మీద ఈ 2 రోజుల పాటు ఈ ఐఐటి హైదరాబాద్, ఐఐటి చెన్నై నిపుణుల బృందం అధ్యయనం చేసిన తర్వాత ఒక 15 రోజుల తర్వాత పూర్తి స్థాయిలో సాంకేతికంగా అధ్యయనం చేసిన తర్వాత పూర్తి స్థాయిలో సిఆర్డీఏకి ప్రభుత్వానికి నివేదిక ఇస్తుంది. ఆ తదుపరి వీటిపైన ఒక నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నరేష్తో కలిసి Dhananjay, ETV news, Amaravati, water studio.